మీ లోకేష్ ని కూడా చూస్తే జగన్ కి భయం. అందుకే ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభించాలనుకుంటే జియో వన్ తీసుకొచ్చి నా గొంతు నొక్కేదానికి ప్రయత్నించాడు. నా మైక్ లాక్కున్నాడు. నేను స్టూల్ ఎక్కి ప్రజలు చేతు చేతులు ఊపితే ఆ స్టూల్ లాక్కుని వెళ్ళారు. ఏకంగా ఒక వెహికల్ ఎక్కి చేతులు ఊపితే ఆ వెహికల్ కూడా సీజ్ చేశాడు. ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. ఇప్పుడు ఏకంగా ఊరూరు ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతున్నానండి. ఈ ఎర్ర బుక్కు పైన కూడా కేసు వేస్తున్నాడు ఈ psycho Jagan. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో ఉంటా, నువ్వు పరదాల్లో ఉంటావు. నాది స్టాన్ఫర్డ్ ఎంబీఏ అయితే నీది టెన్త్ క్లాస్ పేపర్ లీక్. నేను ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తే నువ్వు కనీసం రోడ్డు పైన ఉన్న ఒక్క గుంట పూడ్చలేవు. నేను టీసీఎల్, హెచ్సిఎల్, ఫాక్స్కాన్, అదానీ లాంటి పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు తీసుకొచ్చింది boom boom, president medal, Andhra gold లాంటి పరిశ్రమలు.